ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం చిన్న పొటేండ్లు ఒక ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల లోపల ఉండే పిల్లలు సాక్కోవడానికి రైతులకి ఒక ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించేది ఈ ఇలాంటి పొటేండ్లు అనమాట. ఇవైతే సాక్కోవడానికి కరెక్ట్ ఏజ్ ఉంటాయి, తొందరగా గ్రో అవుతాయి కూడా. చిన్న పిల్లలు అంటే మరీ పాలు తాగే పిల్లలు అయితే కొంచెం గ్రో అవ్వడం కష్టం. ఒక ఆరు నెలల నుంచి ఆరు నెలలు, ఐదు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలల పిల్లలు అట్లా పిల్లలు అయితే చాలా వరకు తీసుకునేదానికి అవకాశం ఉంది. సో ఇవైతే వ్యాపారం అయిపోయినాయి. ఒకసారి పిల్లలు చూడండి నీట్గా. దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై పిల్లలు అయితే ఉన్నాయి. ఇవైతే వ్యాపారం అయితే అయిపోయినాయంట. ఏం రేట్లు ఏమనేసి నేను డైరెక్ట్గా అతనితోనే మాట్లాడే కనుక్కుంటే చెప్తాను అనమాట మీకు. సో అదే ఫ్రెండ్స్, ఈరోజు అయితే వీడియో అయితే చిన్నపిల్లలు దానికి సంబంధించిన వీడియో అయితే చేద్దాం. Welcome to L K channel అండి. నా పేరు వచ్చి ఎల్కే సీను అండి. నేనైతే మీకు సంబంధించిన చిన్నపిల్లలు, పెద్ద పొట్టేళ్ళు, మార్కెట్కు అన్నింటికి సంబంధించిన వీడియో, మార్కెట్ రేటు వీడియోస్ చేస్తూ ఉంటాను. మీకు వీడియో మీరు ఏదైనా పొటేళ్ళు కానీ గొర్రెలు కానీ అమ్మాలన్నా లేదా మీ దగ్గర ఉన్నా మీకు ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఈ వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో ఏం రేటు పడ్డాయి ఏమైనా కనుక్కుందాం. చూస్తే ఇవైతే వ్యాపారం అయితే అయిపోయినాయంట. ఇవైతే ఒక ఆరు నెలలు లేదా ఏడు నెలల పిల్లలు అయితే కొన్ని ఉన్నాయి. ఇవి వచ్చి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలతో వ్యాపారం అయితే అయిపోయినాయంట. అతను మనకైతే వీడియోలో కనపడడానికి ఇంట్రెస్ట్ చూపించాల, రేట్ అయితే చెప్పమన్నాడు. సో ఇదైతే పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు, పదినెట్టు అయితే ఐనూరు రూపాయలతో వ్యాపారం అయితే అయిపోయింది అనమాట. చూడొచ్చు, ఈ బ్యాచ్లో మొత్తం అయితే ఒక ముప్పై పిల్లల దగ్గర దగ్గర ఉన్నాయి. ఇవంతా ఒక ఆరు ఏడు నెలల పిల్లలు అనమాట. ఆరు లేదా ఏడు నెలల పిల్లలు. ఇవి వచ్చి లైవ్ వెయిట్ ఎంత వస్తాయని చాలా మంది అడుగుతుంటారు. ఈ లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక పద్ పదహారు కిలోలు, పదిహేడు కిలోలు ఆ విధంగా వస్తుంది. కొన్ని అయితే కొన్ని ఇరవై కిలోలు కూడా వచ్చేటివి ఉన్నాయి, పద్దెనిమిది ఇరవై వచ్చేటివి ఉన్నాయి. ఇరవై అనేది రేట్ తక్కువ, ఒకటి రెండు మాత్రమే ఉన్నాయి. మిగతా లైవ్ వెయిట్ వచ్చేసరికి మిగతా వచ్చి ఒక పదహారు నుంచి పదిహేడు ఆ విధంగా అయితే వస్తాయన్నమాట ఒక్కొక్కటి. వెయిట్ వచ్చేసరికి ఇంకా చూడొచ్చు, ఏడు ఎనిమిది కిలోలు అయితే పడతాయి, వెయిట్ పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి పదహారు పదిహేడు కిలోలు పడతాయి. పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలతో వ్యాపారం అయితే అయిపోయింది, తెగిపోయింది. చూడొచ్చు, ఈ పిల్లలన్నీ కూడా అంతా ఒక సిక్స్ మంత్స్ ఏజ్ గ్రూప్ అనమాట. పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు. ఇంట్రెస్ట్గా ఉండాలి. ఈ ఇలాంటి పిల్లలు సాకున్నారంటే తొందరగా గ్రో అయ్యి మళ్ళీ వ్యాపారం marketing చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది అనమాట. చూడొచ్చు, ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ friends. చూస్తే ఇవైతే పద్దెనిమిది వేల ఐదు వందలు. ఫ్రెండ్స్, ఇవైతే ఏమంటే ఈ చిన్నపిల్లలు అనేది చాలామంది మేపి అమ్మడానికి అయితే చాలా వీలుగా ఉండే పిల్లలు ఎదురంటే ఒక నాలుగైదు నెలల నుంచి ఒక ఎనిమిది నెలల లోపల, ఎనిమిది నెలలు కూడా ఎక్కువే అవుతుంది. నాలుగు నుంచి ఒక ఆరు నెలలు పిల్లలు అయితే అట్లా తీసుకున్నారంటే ఏమవుతుందంటే ఆ పిల్లల్ని తొందరగా అమ్ముకోవడానికి, marketing చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనమైతే మార్కెట్లో ఆ దానికి సంబంధించినట్టు పిల్లలు అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాం నీట్గా. ఏం రేట్లు పోతున్నాయి, గూడూరు పిల్లలు కూడా కొంచెం చూపిస్తాను. గూడూరు పిల్లలు, మన లోకల్ పిల్లలు అన్నీ కలిపి అయితే చూపిస్తాను. ఈ వీడియోలో అయితే చూద్దాం మనము.
మొత్తం అయితే వ్యాపారంలో ఉన్నారు. స్టార్ట్ అయ్యి స్టార్ట్ ఎప్పుడో అయింది, ఐదు గంటలకు స్టార్ట్ అయింది. ఇప్పుడైతే మంచి వ్యాపారం టైం అనమాట మార్కెట్లో మొత్తం అంతా కూడా. ఫ్రెండ్స్ చూద్దాం, ఇక్కడ ఒక ఇంకొక బ్యాచ్ అయితే ఉండదు. ఈ బ్యాచ్లో కూడా ఒక ఎనిమిది ఆరు నెలలు ఏడు నెలలు ఇట్లయితే ఉన్నాయి పిల్లలు. చూడొచ్చు, వ్యాపారం అయితే జరుగుతుంది. మొత్తం దగ్గర దగ్గర పదహైదు పిల్లలు అట్లయితే ఉన్నాయి. వ్యాపారం అయితే చెప్పడం అయితే ట్వంటీ వన్ థౌసండ్ అయితే చెప్పినాడు ఈ బ్యాచ్లో. ఇరవై ఒక్క వెయ్యి అయితే చెప్పడం, ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారు కదనా ఫ్రెండ్స్. చూస్తే ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. ఒక ఒక ఏడు నెలల పిల్లలు ఆ విధంగా ఉంటాయి. వెయిట్ వచ్చేసరికి ఒక్కొక్కటి లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక పద్దెనిమిది కిలోలు అటు పడుతుంది, పదిహేడు పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ పడుతుంది. ఒక మటన్ వచ్చేసరికి ఒక ఎనిమిది తొమ్మిది కిలోలు అలా పడుతుంది. పది కిలోలు కూడా పడేటి కొన్ని ఉన్నాయి. ఫ్రెండ్స్ చూస్తే ఒక పది కిలోలు అట్లా పడచ్చు. అడగడం వచ్చి ఈ లోపల అయితే చెప్పమని అడుగుతాను అనమాట. ఇరవై ఒక్క ఇరవై ఒక్క వెయ్యి చెప్తాను చెప్పడము. ట్వంటీ వన్ థౌజండ్ చెప్తే ఇరవై వేలు లోపల అయితే అడుగుతాను అనమాట. చూడొచ్చు, ఇందాక మనం చూపించినట్టు దానికంటే కొంచెం పెద్దవి అనమాట. ఇవి కొంచెం పెద్దది. ఇరవై వన్ రూపాయి చెప్తున్నాడు చెప్పడము. అడగడం అయితే ఇరవై ఉళ్ళ అడుగుతాను అనమాట. ట్వంటీ థౌజండ్ లోపల అయితే చెప్పమండి చెప్తాను. అయితే వ్యాపారం అయితే ఉంటుంది, వ్యాపారం జరుగుతుంది అనమాట. సో చెప్పడం అయితే ఇరవై ఒక్క వెయ్యి చెప్పాడు, అది తగ్గించి ఇరవై వేలు లోపలికి అయితే అడుగుతాను అనమాట. చూద్దాం, ఇక్కడ ఇంకైతే ఇంకొక బ్యాచ్ అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లో అయితే ఎర్ర పిల్లలు అయితే కొన్ని ఉన్నాయి. బ్యాచ్లు బ్యాచ్లుగా చూద్దాం, మనకు మీ నీట్గా అర్థమవుతుంది. ఈడ ఇంకొక బ్యాచ్ అయితే ఉన్నాయి, మొత్తం ఎర్ర పిల్లలు అనమాట. నెల్లూరు బ్రౌన్కి వస్తుంది, లేదంటే మనకు రాయచోటి సునపల్లి సైడ్ ఇవైతే ఎక్కువ ఫేమస్ అనమాట. ఇవైతే అంతా ఒక ఏజ్ గ్రూప్ వచ్చేసరికి ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే ఉండొచ్చు, లేదంటే ఒక ఫోర్ మంత్స్ పది రోజులు ఇటు అటు అయి ఉండొచ్చు. ఎన్ని పిల్లలు ఏం రేటు చెప్తాయో కాదు. అన్నా మీ ఏదన్నా ఎన్ని ఉన్నాయన్నా మొత్తమా?
పంతొమ్మిది ఏళ్ళు ఉన్నాయి.
పంతొమ్మిది ఉన్నాయా? ఏదైతే అన్నా జత
పదమూడున్నర వెయ్యి చెప్పినాను.
పదమూడున్నర వెయ్యి చెప్తున్నారు. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే దగ్గర దగ్గర ఇరవై ఉన్నాయి. థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు అనమాట. ఇవంతా ఏజ్ గ్రూప్ వచ్చేసరికి ఒక త్రీ are four months ఉంటుంది అనమాట. మేపుకోవడానికి కరెక్ట్గా వయసు ఉండే పిల్లలు ఇవి, మేపుకునే పిల్లలు అనమాట. పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్పడం అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది, జరుగుతుంది వ్యాపారం. అడుగుతున్నారు ఏం రేటుకి అడుగుతున్నారు అనేది చూడొచ్చు మనము. ఇంకా ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు ఇటు అటు తేడా అయితే అయితే అడుగుతారు. చెప్పింది అయితే పదమూడు వేలు అంటే ఒక నాకు తెలిసి ఒక అంచనాకి పదకొండు పన్నెండు ఆ విధంగా అడిగే అవకాశం అయితే ఉంది ఈ బ్యాచ్లో. మొత్తం నెల్లూరు బ్రౌను ఎర్ర పొటేన్లు అనమాట. మా మా ఏరియాలో అంతా ఎర్ర పొటేన్లు అని చెప్పొచ్చు. అంతా ఒక ఏజ్ గ్రూప్ వచ్చి అంతా ఒక నాలుగు నెలల పిల్లలు. ఇది కొమ్ములు మలిచింది అయితే ఐదు నెలలు అట్లా ఉంటుంది, మిగతా అంతా ఒక నాలుగు నెలలు ఆ విధంగా ఉంటుంది. చూడొచ్చు. పదమూడు అయితే ఐనూరు రూపాయలు ఒక్కొక్కటి ఎంత పడుతుందంటే అప్పుడు ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు, ఆరున్నర వెయ్యి అట్లా పడుతుంది. Six thousand five hundred, six thousand seven hundred fifty అట్లా అయితే పడుతుంది అనమాట. అడిగి అయితే అడుగుతూ ఉన్నారు. నెక్స్ట్ చూద్దాం, మనం అయితే క్రౌడ్లో పోదాము.
ఇక్కడైతే చిన్న పిల్లలు, ఇంకా చిన్న పిల్లలు గూడూరు పిల్లలు అయితే ఉన్నాయి. గూడూరు పిల్లలతో స్టార్ట్ అవుతాయి అనమాట. ఇక్కడ ఏం చెప్తారో కనుక్కుందాం. గూడూరు పిల్లలు ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే ఇది గూడూరు పిల్లలు, చిన్నపిల్లలు. ఇవైతే గూడూరు పిల్లలు అంటే ఇవంతా రెండు మూడు నెలల పిల్లలు వస్తాయి ఇవంతా. చూద్దాం. హాయ్, ఎన్ని పిల్లలు తెచ్చినావా? ఎన్ని తెచ్చినావునా?
ఇరవై మూడు
ఇరవై మూడు తెచ్చినావా? ఎన్ని అమ్మినావా?
రెండు అమ్మిన
రెండు అమ్మినావు. మిగతా ఉన్నాయి. ఎంత ఎంత మూడు నెలల పిల్లలే కదా?
నాలుగు నెలలు మూడు నెలలు.
నాలుగు నెలలు మూడు నెలలు. ఫ్రెండ్స్ చూస్తే ఇవంతా ఇవంతా గూడూరు పిల్లలు వస్తాయన్నమాట. గూడూరు చిన్నపిల్లలు ఒక నాలుగు నెలలు, మూడున్నర నెల, నాలుగు నెలలు, కొన్ని అయితే నాలుగున్నర నెలలు అట్లా ఉంటుంది. చూడొచ్చు. ఇందాకైతే మనం అన్ని బ్యాచ్లు బ్యాచ్లు మన లోకల్ పిల్లలు చూపించాము. ఇవైతే చిన్న పిల్లలు, దానికంటే చిన్న పిల్లలు వస్తాయన్నమాట. దీ ఈ బ్యాచ్లో అయితే రెండు పిల్లలు అయితే అమ్మినా అంటే మిగతాటి ఉన్నాయి. ఏం చెప్తున్నావు నా జత?
పద్నాలుగున్నర పదమూడున్నర పిల్లలు బట్టి.
పద్నాలుగున్నర చెప్పు. పిల్లలు బట్టి పద్నాలుగున్నర పదమూడున్నర అటు చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్ చూస్తే ఇదైతే fourteen thousand five hundred, thirteen thousand five hundred అంటే చెప్తున్నాడు. పదమూడు అయితే ఐనూరు రూపాయలు, పదను పన్నెండు అయితే ఐనూరు రూపాయలు, పద్నాలుగు అయితే ఐనూరు రూపాయలు అట్లా చెప్తున్నాడు అనమాట. అప్పుడు జత వచ్చేసరికి ఆరు వేల రూపాయలు, ఆరున్నర వెయ్యి అట్లా పడతాయి. Six thousand, six thousand five hundred, seven thousand అట్లా చెప్తున్నాడు. ఆరాయిరం రూపాయలు, ఆరు అయితే ఐనూరు రూపాయలు అట్లా చెప్తున్నాడు అనమాట ఈ బ్యాచ్లో. చూడొచ్చు, ఇవైతే చిన్నపిల్లలు. ఇవి కూడా మనకు చిన్నపిల్లలే, అంత ఒక త్రీ మంత్స్ అట్లా ఉండొచ్చు. బ్రదర్ మీయే కదా? ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి? మూడు నెలల పిల్లలు. గూడూరు పిల్లలా మన లోకల్ ఏనా? గూడూరేనా? ఫ్రెండ్స్ చూసేవైతే త్రీ మంత్స్ ఏజ్ గ్రూపు, ఇవి మూడు నెలల పిల్లలు అనమాట ఇవి. ఇవైతే గూడూరు పిల్లలుగా చెప్తున్నాడు. కొద్దిగా బ్రౌన్ వచ్చినాయి ఇవి. ఏం చెప్తాను బ్రదర్ రేటు జత?
పన్నెండు వేల ఐదు వందలు చెప్పాను. పన్నెండు వేల ఐదు వందలు.
పన్నెండు వేల ఐదు వందలు, ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు చెప్పడము. పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. మూడు నెలల పిల్లలు అనమాట ఇవి. పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు అయితే ఐనూరు రూపాయలు చెప్తున్నాడు. ఒక్కొక్కటి ఆరు వేల చిల్లర పడుతుంది అనమాట. ఆరు అయితే ఆరు అయితే చిల్లర పడుతుంది ఒకటి. ఇక్కడైతే కొంచెం మిక్సింగ్ పొట్టేలు అవుతున్నాయి, కొంచెం జరుకున్నట్ల. అన్నా మీయే కదనా? ఏం చెప్తున్నావు అన్న ధర? జత ఏం చెప్తాను రా? కొన్నారా? వెరీ గుడ్, అట్లాంటివి మాకు కావాల్సింది. ఏం రేటుతో కొన్నారా నా? జత తొమ్మిదిన్నర. జత ఏం తక్కువ చెప్తానువా? అంతేనా? పడండి తొమ్మిది వేల ఐదు వందలు. మంచి రేటు కొన్నావునా? ఎన్ని పిల్లలు కొన్నావు మొత్తమా? ఇరవై ఇరవై రెండు కొన్నావు. ఏ ఊరేనా? నా దేవపట్ల. తొమ్మిదిన్నర అయితే కొన్నారు. ఫ్రెండ్స్ చూస్తే ఏవైతే పిల్లలు చూడండి, అంతా ఒక మూడు నెలలు ఉందనా పిల్లలకి? మూడు నెలలు పిల్లలు ఉంటాయా? నాలుగు నెలలు ఉంటాయా? ఫ్రెండ్స్ చూస్తే అయితే మంచి రేటుకి అయితే కొన్నాడు. నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే కొన్నాను అని చెప్తున్నాడు. తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అంటే ఒక్కోటి ఎంత? ఐదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. ఐదు వేలు కాదు, సారీ, నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే పడుతుంది. నాలుగు వేల ఐదు వందలు, నాలుగు వేల ఏడు వందల రూపాయలతో అట్లయితే పడుతుంది అంటున్నాడు. చూడొచ్చు, అంతా త్రీ ఫోర్ మంత్స్ ఉండొచ్చు. నాలుగు నెలల పిల్లలు అయితే ఉంటాయి.
Nine thousand five hundred. ఈ చూ చూస్తే నాకు తెలిసి ఈ బ్యాచ్లో ఈ సంతలో కూడా మార్కెట్లో తక్కువ రేట్ అనే చెప్పాలి. ఇవి తొమ్మిది వేల ఐదు వందలు అంటే ఒక్కోటి నాలుగు వేల ఏడు వందల రూపాయలు పడితే మాత్రమే పడుతుంది అనమాట. ఫోర్ థౌసండ్ నాలుగు ఏడునూతి అమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుంది అనమాట ఈ బ్యాచ్లో. ఇవైతే మంచి రేటుకి అయితే సాక్కోవడానికే కదనా
తిట్టే తిట్టినే ఉంటావా?
ఫ్రెండ్స్. చూద్దాం నెక్స్ట్ అయితే చూద్దాం. ఇడగడ ఇవి ఇదే మాదిరిగా ఉన్నాయి. ఈ దీనికి సంబంధించిన ఆ మాదిరిగా ఉన్నాయి. ఇవి అయితే ఏం రేటు చెప్తారో కనుక్కుందాం. ఆ పిల్లలు దీనికంటే యాక్టివ్గా ఉన్నాయి, దీనికంటే అవి యాక్టివ్గా ఉన్నాయి. ఇవి చూద్దాం ఏం చెప్తా. అన్నా ఏం చెప్పినా నా జత ఏం చెప్తానా? జత జత కొన్నారా?
సెల్ జోబులో పెట్టుకోవడం చెప్తా.
ఏం చెప్తానువా? కొన్నారా? అమ్మ అమ్ముతా ఉండారా? అమ్ముతా ఉండారా? ఏం చెప్పారనా?
ఏం యా
ఏం చెప్పారనా?
ఇరవై ఆరు చెప్పినా.
రెండునా? ట్వంటీ సిక్స్ థౌజండ్ అయితే చెప్తున్నాడు. ఇవంతా ఒక సంవత్సరం పోటీల్లో ఉండదనా? సంవత్సరం సంవత్సరం పదమూడు వేల రూపాయలు చెప్తున్నాడు ఒకటి. ఫ్రెండ్స్ చూస్తే థర్టీన్ థౌజండ్ అయితే చెప్తున్నాడు, పదమూడు రూపాయలు అయితే చెప్తారనమాట ఈ దీంట్ల మీద. ఇంకైతే చూద్దాం నెక్స్ట్ ఏదైనా మనం సంతలో పోదాము. వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి చూడొచ్చు. మొత్తం క్రౌడ్ మీద అయితే ఉంటది. ఇవైతే వ్యాపారాలు అయితే ఉంటాయి. మనం ఏమన్నా రేట్లు చెప్తారా కనుక్కుందాం. ఏనా ఏమన్నా చెప్తా జత ఏం రేటు పడతానయ్యా? ఏం చెప్తాను? పద్నాలుగు అని చెప్పారు. ఫ్రెండ్స్ చూస్తే
ఫోటోలు చేసుకుని పైకి పంపించేది.
ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే రేటు చెప్తున్నాడు. మన మనకైతే చెప్పడం అయితే పద్నాలుగున్నర చెప్తున్నాడు. చెప్పింది ఏది ఫిక్స్డ్ రేట్ కాదు, వ్యాపారం అయితే ఉంటుంది. ఇవైతే ఒక మూడు లేదా నాలుగు నెలల పిల్లలు అయితే అట్లా ఉన్నాయన్నమాట. చూద్దాం ఇంకేమైనా. అన్నా ఏం చెప్పావు ఇవి? ఏం చెప్తాను? పదమూడు వేలు చెప్తాను జత. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే చిన్నపిల్లలు అంతా మూడు నెలల పిల్లలు థర్టీన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. పదమూడు పదమూడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. పదమూడు రూపాయలు అయితే చెప్తారు అనమాట. చూడొచ్చు మొత్తం అయితే ఇంకా ఫుల్ క్రౌడ్లో ఉంది. చిన్నపిల్లలు మీకు అంతే అర్థమైంది. ఇవంతా వన్ ఇయర్ ఏజ్ గ్రూప్ ఉండొచ్చు. ఇవైతే కాస్త పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇంకేమన్నా లోకల్ పిల్లలు గూడూరు పిల్లలు అనేది చూసాము. ఏం చెప్తారో కనుక్కోవాలి మనం. ఇంకా ఏమైనా ఉండేటి ఏమన్నా ఉన్నాయో చూద్దాం. అన్నా ఏం చెప్తాను నా జత? వీడియో తీసుకో. ఏం చెప్తాను రా? పదహైదు వేలు. ఫ్రెండ్స్ చూస్తే ఇది ఫిఫ్టీన్ థౌజండ్గా చెప్తున్నాడు జత మీద. పదహైదు వేల రూపాయలు చెప్తున్నాడు. ఒక్కోటి ఏడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నాడు. సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. ఏజ్ వచ్చేసరికి ఒక ఏడు నెలలు ఆ విధంగా ఉంటుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక పద్నాలుగు పదహైదు కిలోలు ఆ విధంగా పడవచ్చు అనమాట.
వద్దురండి.
ఫ్రెండ్స్ చూద్దాం, ఇడైతే గూడూరు పిల్లలు అయితే మూడు ఆరు పిల్లలు అయితే ఉన్నాయి. ఏం చెప్తారో కనుక్కుందాం. ఇవైతే గూడూరు పిల్లలే. అన్నా ఏం చెప్పారు నా ఇవి?
ఇవి పన్నెండున్నర వేలు చెప్తానా? పదకొండు వేలకి ఇస్తున్నా.
పన్నెండున్నర వెయ్యి. ఎంతకి ఇస్తాడవా?
పదకొండు వేలకి.
పదకొండు వేలకి ఇస్తాడు. పన్నెండున్నర వెయ్యి చెప్తాను. ఎంత వయసు ఉంది దీంట్లోకి?
వీటికి వచ్చే రెండు నెలల
రెండు నెలలు, రెండు రెండున్నర నెలలు అట్లా ఉండొచ్చు.
అంతే.
ఫ్రెండ్స్ చూస్తే రెండు రెండున్నర నెలలు అట్లా ఉండొచ్చు. పన్నెండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. పదకొండున్నరకి అయితే ఇస్తానంటున్నాడు. లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తానంటున్నాడు. చెప్పడం అయితే ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నాడు. పన్నెండు అయితే ఐనూరు రూపాయలు చెప్తున్నాడు అనమాట. పదకొండు అయితే ఐనూరు రూపాయలు చెప్తున్నాడు. ఏం కొన్ని ఉన్నాయా?
డెబ్బై ఐదు తెచ్చిన ఇవే ఉండేది.
డెబ్బై ఐదు పిల్లలు అమ్మేవా? ఇవి ఇవి ఆరు అరవై తొమ్మిది పిల్లలు అమ్మినావు.
అరవై తొమ్మిది పిల్లలు అమ్మినా.
ఆరు పిల్లలు మాత్రం ఉన్నాయి. పర్వాలేదు, ఈసారి చాలా తెచ్చినట్టుండవా. గూడూరు పిల్లలు తక్కువ వచ్చినాయా అమ్మేసినారా?
తక్కువే వచ్చింది.
తక్కువ వచ్చాయి. వచ్చిన కాడికి అమ్మినారు బాగానే, పర్వాలే. ఓకే ఇక ఫ్రెండ్స్ అయితే చూడొచ్చు, పదకొండున్నర వెయ్యి ఆ విధంగా అయితే ఇస్తానంటున్నాడు. దీంట్లో అవును కొంచెం నలుపు ఉన్నాయి. ఇవి ఇవి కూడా గూడూరు పిల్లలే కదా.
గూడూరే.
ఎందుకు కొన్ని ప్యూర్ నలుపే వస్తాడు, ఎందుకు నల్లయ్యా?
అవి క్రాసింగ్ వల్ల.
క్రాసింగ్ వల్ల. ఆహా. ఫ్రెండ్స్ చూడొచ్చు, అయితే కొన్ని నల్ల పిల్లలు ఉన్నాయి, కొన్ని ఇదైతే నెల్లూరు జుడిపికి వస్తాయి అనమాట. మనమైతే ఇది ఇవి ఆల్రెడీ చూసేసాం. ఇవంతా ఇంకా ఇవన్నీ ఇక్కడి నుంచి అంతా పెద్ద పొటాయిలు అనమాట మొత్తం. ఇవన్నీ చూసేసినాము, రేట్లు అన్నీ చెప్పేసినాము. చిన్నపిల్లలు హాయ్ బాగుండవా? ఎన్ని తెచ్చినావునా? ఈ మూడునా? ఇవేనా తెచ్చిందా? అమ్మినావా లేదంగా?
ఇంకా మిల్ల
మూడేనా తెచ్చిందా? ఎందుకనే చాలా తేలేదు సరే కలిగిలు అయిపోయినాయా?
నిన్న ఆడ కలికిర్లు అయిపోయినాయి.
ఏం చెప్పావు పొటేల్నా?
ఒకటి ఇరవై ఏడు చెప్పిన,
ఇరవై ఏడు వేలు చెప్పినావు. ఇవే పోతులే కదా రెండు, ఇవేం చెప్తున్నావా?
రెండు పోతులు. అయ్యా పంతొమ్మిది చెప్పిన, పంతొమ్మిది.
పంతొమ్మిది. ఇది ఇరవై ఏడు వేలు, ఇవి పంతొమ్మిది. ఫ్రెండ్స్ చూస్తే ఏదైతే ట్వంటీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు, ఇరవై ఏడు వేల రూపాయలు చెప్తున్నాడు. అవి అయితే పంతొమ్మిది వేలు చెప్తున్నాడు అనమాట పోతులు. అయితే నైన్టీన్ థౌసండ్ అయితే చెప్ చెప్తున్నాడు, పంతొమ్మిది వేలు. ఒక్కొక్కటి వచ్చి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే పడుతుంది ఈ పోతు పిల్లలు. ఇది వచ్చి ఇరవై ఏడు వేలు చెప్తున్నాడు చెప్పడము. వ్యాపారం అయితే ఉంటుంది. ప్రతి సంతకు వస్తాడు, మనకు పిలిచి మరీ వీడియో తీర్చుకుంటాడు అనమాట అతను అన్న. చూడొచ్చు, బాగా ఇంట్రెస్ట్గా ఉంటాడు, బాగా చేస్తూ ఉంటాడు. ఓకే thank you అండి. మొత్తం ఎండ పడిపోయింది ఫ్రెండ్స్. చూసాం కదా, చాలా వరకు అయితే వ్యాపారాలు చాలా వరకు అయితే అయిపోయినాయి. ఏదన్నా కొద్దిగా గొప్ప ఉన్నాయి అనమాట. ఈ ఈ మార్కెట్ ఏమవుతుందంటే తెల్లారగుడికే తెల్లారగుడికి కావాల్సిన పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు చాలా వరకు. ఇంకేదన్నా రెండోసారి బేరం మారు బేరంలో అమ్ముతూ ఉంటారు కదా, వ్యాపారం అక్కడే కొని అమ్మే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు అయితే వ్యాపారాలు జరుగుతుంటాయి. పదకొండు పన్నెండు వరకు అయితే ఉంటారు ఇక్కడ. మిగతాటి అంతా తెల్లారుతూనే వెళ్ళిపోతారు. ఇప్పుడు కటింగ్ పర్పస్కి వచ్చేవాళ్ళు సంక్రాంతి కానీ బక్రీద్ కానీ అటు కొట్టుకునే వాళ్ళు ఏమవుతారంటే తెల్లారుగుడికి ఐదు గంటలకు ఆరు గంటలకు కొనుక్కొని అయితే బయట వెళ్ళిపోతారు. మిగతాటి ఎంత ఉండేటి అన్నీ లో ఇక్కడ ఉండేటివి సేల్ పర్పస్లో కొన్ని అమ్మే వాళ్ళు ఉంటారు అనమాట. అంటే రీటైలర్స్ అనమాట చెప్పాలా. కొన్ని అయితే పెద్ద వెళ్ళిపోతాయి. బండ్లు అయితే ఫుల్గా వచ్చాయి.
చూస్తే వెహికల్స్ అయితే ఉన్నాయి. మనమైతే చాలా వరకు బయట వచ్చేసాము, లోపల క్రౌడ్ ఉంది. ఇక్కడైతే బయట అయితే వచ్చేసాము. ఇంకా సంక్రాంతి సీజన్ కాబట్టి గంటలు మూగలు గీగలు అంతా వచ్చినాయి, అన్నీ ఉంటాయన్నమాట ఈ సంతలో కావాల్సినవి. మనం అంగళ్ళ మార్కెట్లో చూస్తే పొట్టేళ్ళకి దానా పెట్టేటివి, బేషన్లు, ట్రేలు అట్లాంటివి కూడా ఉన్నాయి. ఇక్కడ కొంతమంది అడిగారు గేట్ ఎంత అనేసి. ఫ్రెండ్స్ చూస్తే ఇక్కడైతే గేట్ అయితే కంపల్సరీగా తీసుకుంటారండి. ఈ మార్కెట్ యార్డ్ ఎంటర్ అయ్యేటప్పుడు గేట్ అనేది తీసుకుంటారు ఖచ్చితంగా. ఒక్కొక్క పిల్లకు గేట్ అనేది ఎట్లా ఉంటుందంటే ఎంటర్ అవ్వడానికి గేట్ తీసుకోరు, లోపలికి రావడానికి అయితే గేట్ తీసుకోరు అనమాట. బయట పోయేటప్పుడు మాత్రం గేట్ తీసుకుంటారు. చూస్తాను కదా, అక్కడైతే గేట్ తీసుకుంటారు ఒక్కొక్క పిల్లకి. గేట్ గేట్ ఎట్లా ఉంటుందంటే లోపలికి వచ్చే పిల్లలకి గేట్ ఉండదండి, బయట కొనుక్కొని పోయే వాళ్ళకి మాత్రం ఉంటుంది. ఒక్కొక్క పొట్టేలకి కానీ గొర్రెకి కానీ ఒక్కొక్క పిల్లకి నలభై రూపాయలు అయితే తీసి ఛార్జ్ చేస్తారు. నలభై రూపాయలు ఒక్కొక్క దానికైతే ఛార్జ్ చేస్తారు అనమాట. లోపలికి వచ్చి రిటర్న్ పోయేటి కొన్ని ఉంటాయి కదా, రిటర్న్ పోయేటికి అయితే ఏమి ఉండదు. రిటర్న్ పోవాలంటే మధ్యాహ్నం రెండు గంటల పైన రిటర్న్ పోవాలా. రెండు గంటల రిటర్న్ పైన పోతే ముందు వచ్చేటప్పుడు స్లిప్ రాపించుకుంటారు కాబట్టి రిటర్న్ పోయేటప్పుడు ఏం లేదు, ఫ్రీగానే పంపించేస్తారు. ఆ స్లిప్ చూపిస్తే ఫ్రీగా పంపిస్తారు. కొనుక్కొని పోయే మధ్యలో కొనుక్కొని పోయే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం ఒక్కొక్క పిల్లకి నలభై రూపాయలు అయితే తీసుకుంటారు. కలికిరి అయితే యాభై రూపాయలు తీసుకుంటారు. మార్కెట్ని బట్టి ఉంటుంది అనమాట. నలభై యాభై మధ్యలో అయితే తీసుకుంటారు అనమాట. సో మనమైతే వీడియో ఎండ్ చేద్దాం. ఓకే అండి, వీడియో అందరికి నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేసుకున్నాను. Thank you, thank you so much అండి.